Hello hello చల్లో చల్లో kilo sale.
అన్ని రకాల వస్త్రాలపై up to sixty six percent off.
ఈ సన్యాసం తీసుకున్న తర్వాత వీరేం చేశారు? నరసింహ సరస్వతి యతీంద్రులు అనేక మంది శిష్యులు ఆయనకి. ఎందుకంటే అక్కడ కాశీ పట్టణంలో ఈ అనేక మంది శిష్యులకి వేద వేదాంగములు, అందులో ఉండే ఉపనిషత్ రహస్యాలు ఇవన్నీ కూడా అలవోకగా ఆయన అద్భుతమైన శైలిలో ఆయన తెలియజేస్తూ ఉండేటువంటి వారు. ఈ విధంగా ఆయనకి అనేక మంది శిష్యులు. ఆయనకి అంటే పిల్లవాడే, చిన్నవాడే, పది సంవత్సరాల వయసు వాడే, కానీ ఆ సాక్షాత్తు గురుస్వరూపము. ఆది గురువు అంటే దత్తస్వామే కాబట్టి ఆయనకి ఆయన స్పృశించని శాస్త్రం ఉండదు. అన్ని శాస్త్రములు నిష్ణాతులే కదా. ఆయన వచ్చిందే ఆయన అన్ని సమస్త శాస్త్రములు, సమస్త మంత్ర యంత్ర తంత్రములు కూడా దత్తాత్రేయ ప్రణీతాలే కాబట్టి ఆయనకి తెలియనిదంటూ ఉండదు. అందువల్ల ఆయన సర్వజ్ఞుడు కాబట్టి అందువల్ల ఆయనకి వీళ్ళందరూ కూడా శిష్యులు అయ్యేవారు. ఈ విధంగా శిష్య పరంపరని పెంచుకుంటూ ఈయన మెలిమెలిగా పాదయాత్రగా అనేక క్షేత్రములు దర్శిస్తూ దర్శిస్తూ ఆయన బదరికాశ్రమానికి వెళ్ళారు. బదరీవనానికి అంటే బదరీనాథ్ క్షేత్రం. ఆ బదరికాశ్రమానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి అనేక మంది యోగులు, కొన్ని వేల సంవత్సరాల నుంచి తపస్సు చేస్తున్న యోగులందరినీ కూడా ఆయన దర్శించి వాళ్ళని ఉద్ధరించి వాళ్ళని ఆశీర్వదించి అక్కడి నుంచి మేరు పర్వతానికి సవ్యముగా ప్రదక్షిణము చేస్తూ అక్కడి నుంచి త్రివేణి సంగమానికి వచ్చి ప్రయాగ త్రివేణి సంగమానికి వచ్చి ప్రయాగరాజ్ అక్కడ సంగమ స్నానం చేసి అక్కడ కొంతకాలం వసించి అక్కడ మాధవుడు అనేటువంటి పేరు కలిగినటువంటి బ్రాహ్మణోత్తముడు ఆయన అపారమైన సాధన చేస్తూ ఉండేటువంటి వాడు, గొప్ప సాధకుడు. ఆ మాధవుణ్ణి ఆయన అనుగ్రహించి ఆయన ఏం చేశారు, తన శిష్యుడిగా స్వీకరించి మాధవ సరస్వతి అనేటువంటి నామాన్ని ఇచ్చారు. ఈయన నరసింహ సరస్వతి యతీంద్రుల యొక్క ప్రముఖమైనటువంటి ప్రథమ శిష్యుడు మాధవానంద సరస్వతి. ఈ విధంగా ఆయన భూప్రదక్షిణమంతా చేస్తూ కూడా వచ్చి ఒక ఇరవై సంవత్సరాలు జరిగింది. ఎందుకంటే తల్లికి మాట ఇచ్చాడు, మళ్ళీ ఎప్పుడు చూస్తావు నాన్న నేనంటే ముప్పయో ఏట చూస్తావు చూద్దు కానీ నన్ను అని చెప్పేసి ఆయన మాట ఇవ్వడం జరిగింది. నా నాకు ముప్పై ఏళ్ళ వయసు అప్పుడు మళ్ళీ నేను కరంజనగరం వస్తాను, మిమ్మల్ని చూస్తాను, అది కాకుండా మీరు ఎప్పుడు తలుచుకుంటే అప్పుడు వస్తాను కూడా మాట ఇవ్వడం జరిగింది. ఆ విధంగా ఒక ఇరవై సంవత్సరాల పాటు ఈ యావత్ భారతదేశాన్ని కూడా వారు తిరుగుతూ కరంజా నగరానికి రావడం జరిగింది. ఈ కరంజా నగరము కరంజా నగరమునకు స్వామివారు వస్తున్నారు అనేటువంటి విషయం తెలిసిన తర్వాత ఇక కరంజా నగరంలో ఉన్నటువంటి గ్రామస్తులందరికీ కూడా పండగే. ఎలాగంటే ఎప్పుడో పది సంవత్సరాల పిల్లవాడు ఈ ఇల్లు వదిలి వెళ్ళిపోయి సన్యాసం వెళ్ళిపోయి యతి అయి అనేక మంది శిష్యులను సంపాదించి యావత్ భారతదేశాన్ని కూడా సంచ దేశాటం చేస్తూ అనేక మందిని ఉద్ధరిస్తూ అనేక మంది శిష్యుల్ని ఆయన చేసి వెంటబెట్టుకొని ధర్మ ప్రచారం చేస్తూ ఇన్నాళ్ళకి పుట్టినింటికి వస్తున్నాడు అనగానే కరంజానగర వాసుల యొక్క సంతోషానికి అసలు ఆ పట్టపగ్గాలు లేవు. ఇక తల్లిదండ్రుల ఆ మనసు ఎంత అద్భుతంగా ఉంటుందో మనం ఊహించుకోవచ్చు. పది సంవత్సరాలప్పుడు ఇంట్లో వెళ్ళిపోయిన పిల్లవాడు ముప్పై అటు ఇరవై సంవత్సరాల తర్వాత ఇంటికి వస్తున్నాడు, అది కూడా అపారమైన పేరు ప్రఖ్యాతులతో జగద్గురువే వస్తున్నాడు అంటే ఎలా ఉంటుంది నిజంగా తల్లిదండ్రుల మనస్సు అద్భుతం. దానికి వర్ణించడానికి మా మాటలు రావు. అటువంటి స్థితిలో ఆ తల్లిదండ్రులు ఇక ఊరు ఊరంతా అపా అద్భుతంగా అలంకారాలు చేశారు, అరటి స్తంభాలు కట్టారు, మామిడి తోరణాలు కట్టారు, అనేకమైనటువంటి పుష్పరాశులతో పుష్పమాలికలతో అలంకారం చేశారు కరంజా నగరాన్ని. అంత అందరూ కూడా నరసింహ సరస్వతిని ఎప్పుడు వస్తారా ఎప్పుడు వస్తారని ఎదురు చూస్తూ ఉండగా ఒకనొక శుభముహూర్తాన స్వామివారు కరంజా నగరంలో అడుగుపెట్టారు శిష్య బృంద సమేతంగా. ఎంతమంది అప్పటికి అనేక మంది శిష్యులు ఉన్నప్పటికీ కూడా ఏడుగురు ముఖ్యమైన శిష్యులు, ఈయన సన్యాసం అనుగ్రహించిన శిష్యులు ఏడుగురు ఉన్నారు. అంతవరకు అనేక మంది గృహస్థులైన శిష్యులు ఉన్నారు. అంటే గృహస్థాశ్రమంలో ఉంటూనే స్వామివారి శిష్యరికం చేసుకోవడం, ఆయన చెప్పిన మార్గంలో నడవడం, ఆయన ఇచ్చినటువంటి మంత్రము ఏదో స్తోత్రమో ఏదో ఒకటి చేసుకుంటూ కాలక్షేపం చేయడం, ఆ సన్మార్గంలో నడవడం, గురుపాదాలు వదలకుండా గురువునే నమ్ముకుని ఇటువంటి శిష్యులు చాలామంది ఉన్నారు. కేవలము గురువు యొక్క ఆయన అనుగ్రహం ద్వారా సన్యాసాశ్రమాన్ని స్వీకరించి ఆయన వెంట ఉన్న శిష్యులు ఏడుగురు ప్రముఖులు ఉన్నారు. వాళ్ళు ఎవరెవరయ్యా అంటే మొట్టమొదటి చెప్పినట్టుగా మాధవ సరస్వతి, బాల సరస్వతి, కృష్ణ సరస్వతి, ఉపేంద్ర సరస్వతి, సదానంద సరస్వతి, జ్ఞాన సరస్వతి, సిద్ధ సిద్ధముని సిద్ధ సరస్వతి అనేటువంటి వాళ్ళు ఏడుగురు చాలా ప్రముఖమైన వాళ్ళు. అసలు ఈ గురుచరిత్ర మొత్తం అంతా కూడా మనకు అందించింది ప్రస్తుతం మన గురుచరిత్ర నామధారకుడు అనేటువంటి పిల్లవాడికి సిద్ధముని అనేటువంటి సిద్ధయోగి, ఆయనే సిద్ధ సరస్వతి. ఆయన తారసపడి ఈ ఆ కుర్రవాడి యొక్క ఆ జిజ్ఞాస, ఆర్తి, ఆతృత తెలుసుకోవాలి గురువు గురించి, నరసింహ యతీంద్రకు తెలుసుకోవాలి, దర్శనం చేసుకోవాలి అనేటువంటి ఆ జిజ్ఞాస ఆతృతతో ఉన్నటువంటి ఆ పిల్లవాడికి ఈయన గురుచేత ఉపదేశించడం జరిగింది. ఆ ఉపదేశం చరిత్రే మనం చదువుకున్నాం ఇప్పుడు, అదే మనం తెలుసుకున్నాం ఇప్పుడు. ఆ సిద్ధముని కూడా వీళ్ళందరూ కలిసి ఈ కరంజా నగరానికి వచ్చారు. వచ్చిన తర్వాత వస్తూనే మొట్టమొదట నరసింహ సరస్వతి యతీంద్రులు మాతృభిక్ష తీసుకున్నారు. ఇక గ్రామంలో ఉత్సవమే జరిగింది జరుగుతోంది. అక్కడ చాలా రోజులు ఉన్నారు ఆ కరంజా నగరంలో. అందరూ కూడా ఎంత ఉత్సవాలంటే అసలు పండగ వాతావరణం మొత్తం ఊరు ఊరంతా కూడా. ఇప్పుడు మనం మనం చూస్తాం, మనకి అదృష్టవశాత్తు ఒకసారి మనకి కంచి కామకోటి పీఠాధిపతులు, లేకపోతే శృంగేరి శంకర శృంగేరి పీఠాధిపతులు, లేదా ఒక్కొక్కసారి అనుకోకుండా మనకి ఉత్తర భారతదేశం నుంచి కూడా పీఠాధిపతులు వస్తూ ఉంటారు. వచ్చినప్పుడు ఎలా ఉంటుంది నిజంగా ఆ వాతావరణం, అక్కడ ఉన్నటువంటి ఆ పరిసర ప్రాంతం కూడా గొప్ప పండగ వాతావరణం. ఇప్పుడు స్వామివారి అనుగ్రహం కోసం కొన్ని వందల మంది వేల మంది వెళ్తూ ఉంటారు, దర్శనం కోసం చూస్తారు, ఆయన చెప్పేటువంటి మంచి మాటలు వింటారు. అనేక చోట్ల ఈ శంకర మఠాల్లో దేవాలయాల్లో వారి కార్యక్రమాలు ఉంటాయి. ఇవన్నీ మనం చూస్తాం. ఒక్కొక్కసారి స్వామివారికి అద్భుతమైనటువంటి విజయ శోభాయాత్ర జరుగుతూ ఉంటుంది. గురువందన కార్యక్రమం గతంలో ఒకసారి మనం ఇక్కడ హైదరాబాద్లో చేయడం జరిగింది విశేఖర భారతి స్వామివారికి. ఇటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి, పండగ వాతావరణం ఉంటుంది వారు ఉన్నటువంటి ఆ నలభై రోజులు ముప్పై రోజులు ఎన్ని రోజులు అన్ని రోజులు కూడా. అటువంటిది ఆ ఊర్లో పుట్టి ఆ ఊర్లో పెరిగి ఆ ఊర్లోనే నుంచి పది సంవత్సరాల వయసు ఇప్పుడు బయటికి వెళ్ళిపోయి జగద్గురువుగా మరి ఇరవై సంవత్సరాల అనంతరం తిరిగి వచ్చినటువంటి ఆ గురుస్వరూపాన్ని చూడగానే ఆ ఊరు ఊరంతా పండగే చేసుకుంటుంది. ఒకరోజు ఏంటంటే ఎవరూ కూడా ఒకళ్ళు తెలియకుండా ఒకళ్ళు వచ్చి ఆయన అడిగారు, అయ్యా ఈరోజు మేము మా ఇంటికి భిక్షకు రావాలి. యతులకి పెట్టే భోజనాన్ని భిక్ష అంటాము. భిక్ష దానికి ఒక పద్ధతి ఉంది, ఒక క్రమమైన పద్ధతి. భిక్ష పెట్టడం అంటే ముందుగా వారి యొక్క అనుమతి తీసుకొని వారు వారి శిష్యులు అందరికీ ముందు ఆహ్వానం నిమంత్రించాలి, ఆహ్వానించాలి. తర్వాత ఆయన్ని పూర్ణకుంభంతో స్వాగతం చెప్పి తీసుకొని వచ్చిన తర్వాత మమ్మ నడవడానికి కూడా నేల మీద కాకుండా ఈ బట్టలు పరుస్తారు, వాటి మీద నడిపి తీసుకొచ్చి వారికి ప్రత్యేకమైనటువంటి కాషాయ వస్త్రం వేసినటువంటి ఒక ప్రత్యేకమైన ఆసనం మీద కూర్చోబెట్టి ఆయన పాద పూజ చేసి పాద పూజ ఆ పాద తీర్థాన్ని జల్లుకొని కొత్త తీర్థాన్ని తీసుకొని వారికి ఏమో అనేకమైన హారతులు ఇచ్చి అన్నీ చేసిన తర్వాత అప్పుడు వారికి భిక్ష ముందు అను పెట్టాలి, వారికి ముందు భోజనం పెట్టాలి. వారు భిక్ష చేసిన తర్వాత మిగిలిన సమారాధన కింద మిగిలిన శిష్యులందరికీ అందరికీ కూడా పెట్టడం జరుగుతుంది. లేదా ముందు వారు ఆహుతులు తీసుకున్న తర్వాత మిగిలిన అందరినీ కూడా భోజనం చేయమని చెప్పి చెప్తారు, లేట్ అవ్వకుండా ఉండడం కోసం, మరి కాలాతీతం అవ్వకుండా ఉండడం కోసం ఆ ప్రకారం జరుగుతూ ఉంటాయి. ఈ భిక్ష చేసుకోవడానికి ఒక ఒక ఖచ్చితమైన పద్ధతి ఒకటి ఉంటుంది. ఆ విధంగా అంటే యతికి భిక్ష పెట్టడం వల్ల ఏమిటి అంటే అనేక మంది అన్నార్థులకు భోజనం పెట్టినటువంటి ఫలితము ఒక్క ఎతికి భిక్ష పెడితే వస్తుంది. యతి భిక్ష అంటే సాక్షాత్తు పరతత్వానికి మనం భిక్ష పెట్టినట్లే. ఎందుకంటే వాళ్ళకి ఏమి అక్కర్లేదు, యతులకి సర్వసంగ పరిత్యాగులు, వాళ్ళకి ఇది కావాలి అక్కర్లేదు ఏమి ఉండదు, అన్నింటినీ వదిలేసినట్టు వాడు. కాబట్టి అటువంటి స్థితి ఎవరిది అంటే కేవలం పరమాత్మది ఆ స్థితి. కాబట్టి యతికి భిక్ష పెట్టినట్లయితే ఆ వంశం అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు కూడా ఉద్ధరింపబడతాయి. అది అందులోని విశేషం అది. అందువల్ల యతి భిక్ష పెట్టడం కోసం అనేక మంది ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఆ విధంగా వచ్చి వారు అడిగారు ఒక్కొక్కరు, ఏమన్నా గురు గురుదేవ మీరు ఈరోజు మా ఇంట్లో భిక్షకు రావాలి. అలాగా ఒకరు తెలియకుండా ఒకళ్ళు ఆ ఊళ్ళో ఉన్న వాళ్ళు ఇంచుమించు అందరూ పిలిచారు. అందరికీ నేను వస్తానని చెప్పాను. తప్పకుండా మీ ఇంటికి వచ్చి భిక్ష తీసుకుంటా అని చెప్పేసి నరసింహ సరస్వతి యతీంద్రులు చెప్పడం జరిగింది, శ్రీ గురుడు చెప్పడం జరిగింది. ఇంట్లో తల్లిదండ్రులు కూడా భిక్ష గురుస్వరూపంగా భిక్ష భిక్ష తీసుకోవాలి ఇంట్లో కూడా. చిత్రం ఏంటంటే ఆ భిక్షా సమయానికి అందరిళ్లలోనూ కూడా ఆయన భిక్ష తీసుకోవడం జరిగింది. అంటే అనేక రూపములు ధరించి, ఒక్కడే అనేక రూపములు ధరించి, అదే రూపంతో అనేక రూపములు ధరించి అందరిలకి కూడా గురుస్వరూపంగా వెళ్ళి అందరి భిక్ష తీసుకొని రావడం జరిగింది. అదే సమయంలో తల్లిదండ్రులు ఇచ్చిన భిక్షను కూడా ఇంట్లో తీసుకోవడం జరిగింది. ఇది సామాన్య విషయం కాదు. సాధారణంగా ఎవ్వరికి ఎంత గొప్ప యతీశ్వరుడు కూడా ఇటువంటి అద్భుతాన్ని చేయలేడు. ఎందుకంటే కేవలము ఆయన పరమాత్మ స్వరూపం కాబట్టి. ఇప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ అనేక రూపాలు ధరించినటువంటి దాఖలాలు మనకి భాగవతంలో కనబడతాయి ఒకే చోట. ముఖ్యంగా రాసలీలా ఘట్టంలో శ్రీకృష్ణుడు అక్కడే ఉంటాడు, అనేక మంది గోపికలు ఉంటారు. ప్రతి గోపికకి పక్క ఒక శ్రీకృష్ణ పరమాత్మ ఒక రూపాన్ని ధరించి రాసక్రీడ చేసినట్టుగా మనం భాగవతంలో మనకి స్పష్టంగా తెలుస్తూ ఉంటుంది. అటువంటిది అంటే కేవలము పరమాత్మకి మాత్రమే సాధ్యమైనటువంటి ఈ ప్రక్రియ, అనేక రూపములు ధరించగలగడం అంటే దీని అర్థం ఏమిటి అంటే నరసింహ సరస్వతి యతీంద్రులు అంటే ఈయన సామాన్యుడు కాడు, సామాన్యతి కాదు, ఈయన సాక్షాత్తు భువి నుంచి దిగి వచ్చిన పరతత్వమే, పరమాత్మయే. వాళ్ళకే సృష్టించగలిగినటువంటి శక్తి ఉంటుంది, సృష్టికి ప్రతిష్ఠ చేయగల శక్తి ఉంటుంది కేవలం పరమాత్మకే. ఆయన సంకల్పం లేకుండా సృష్టిలోనికి ఏదీ రాదు.
కాబట్టి ఈ లీలా అద్భుతాన్ని చూపించడం ద్వారా నేను పరమాత్మని, నేను దత్తుడను అని చెప్పకనే చెప్పాడు పరమాత్మ శ్రీగురుడు. ఆ విధంగా అందరూ భిక్ష పెట్టారు. తర్వాత అందరూ వచ్చి మామూలుగా మాటలు కూడా మా ఇంట్లో భిక్ష మా ఇంట్లో భిక్షకు వచ్చి చెప్పుకుంటూ ఉంటే ఎలా వచ్చారు ఇక్కడికి? అప్పుడు అనుకున్నారు, ఈయన సామాన్యుడు కాడు, ఈయన ఈయన సామాన్యమైన విషయం కాదు ఇది. ఆయన లీలలు ఆయనకే తెలియదు, మనకెవరికీ తెలియదు. ఎందుకంటే అనేకమైన రూపములు ధరించడం అనేటువంటిది ఒక్క శ్రీకృష్ణ పరమాత్మకి మాత్రమే చెల్లింది. అంటే సాక్షాత్తు పరబ్రహ్మ పరతత్వమైనటువంటి ఆ శ్రీహరికి మాత్రమే ఇటువంటి లీలా వైభవం ఉంటుంది. కాబట్టి దత్ ఈయన స్వయంగా దత్తస్వామియే, శ్రీహరియే అనేటువంటి విషయాన్ని అక్కడ అందరూ కూడా గ్రహించి ఇంకా ఆనందపరసులైపోయింది. సాక్షాత్తు పరమాత్మయే మన ఊళ్ళో పుట్టాడు, మన ఇంట్లో అక్కడ ఈ ఊళ్ళో జన్మించాడు, మళ్ళీ తిరిగి ఇక్కడ వచ్చి అందరి దగ్గర భిక్ష తీసుకున్నాడు అనేటువంటి విషయాన్ని చాలా సంతోషంతో ఆనందంతో వాళ్ళు అనుభవించారు. ఈ విధంగా కొంతకాలము ఆయన తరువాత ఒకరోజు తల్లి అడిగింది, నాయన ఇంకా మాకు వృద్ధాప్యం వచ్చేసింది, ఎలాగా ఇంక మా జీవితాన్ని వదిలేయాల్సిన అవసరం వచ్చింది, మరి మమ్మల్ని ఉద్ధరించవా, మళ్ళీ మేము జన్మలు ఎత్తాల్సిందేనా, ఉద్ధరించవా, మా మా భవిష్యత్ ఏమిటి అని అడిగింది తల్లి. అప్పుడు స్వామివారు చెప్తారు, అమ్మా కులములో ఒకడు క్రమ సన్యాసము తీసుకుంటే ఇరవై ఒక్క తరాల వారు ఉద్ధరింపబడతారు. వాళ్ళు ఎక్కడున్నా సరే స్వర్గానికి వెళ్ళిపోతారు, అందులో మొహమాటం లేదు. క్రమ అలాంటిది నేనే స్వయంగా నీ కడుపును పుట్టి సన్యాసం తీసుకున్న తర్వాత నీకు జన్మ ఎక్కడుంది? సామాన్య విషయం కాదు కదా. పరమాత్మకి పరతత్వానికి జన్మనివ్వాలి అంటే ఆ తల్లి చేసిన అదృష్టం సామాన్యమైన అదృష్టం కాదు అది. ఆ తల్లిదండ్రులు ఇద్దరు కూడా సామాన్యులు కారు. కేవలము అనసూయ అత్రి మహర్షి యొక్క అంశ లేకపోతే దత్తుడు జన్మించడు. అక్కడ మన అప్పలరాజు శర్మ, సుమతి మహారాణి వాళ్ళ గత జన్మలో విష్ణుదత్తుడు, సుశీల, శ్రీపాద వల్లే చెప్పారు ఆ మాట. వాళ్ళిద్దరు ఎవరంటే అత్రి అనసూయ యొక్క అంశలో జన్మించిన వారు వాళ్ళు. శ్రీహరి జన్మించాలంటే కశ్యపుడు, అదితి ఈ ఇద్దరి యొక్క అంశ లేకుండా జన్మించరు. దశరథుడు, కౌసల్య, అదేవిధంగా వసుదేవుడు, దేవకి. ఎట్లా తీసుకున్నారు ఇద్దరు కూడా కశ్యప అతిథి యొక్క అతిథి యొక్క అంశలో జన్మించిన వాళ్ళే వాళ్ళు. అదేవిధంగా అనసూయ అత్రి అంశ లేకుండా దత్తస్వామి జన్మించాడు.
ఇక ఆ అంశలో జన్మించిన వాళ్ళు కాబట్టి అంత అద్భుతమైనటువంటి అంత తపస్సు, అంత వైరాగ్యము, అంత నియమనిష్టలు అన్నీ ఉన్నాయి కాబట్టి దత్తస్వామి జన్మించాడు అక్కడ. ఇక వాళ్ళకి జన్మ ఎక్కడుంది? జన్మరాహిత్యమే. అదే చెప్తాడు, నేను నీ కడుపుని జన్మించి క్రమసన్యాసం తీసుకున్న తర్వాత ఇక నీకు జన్మ ఎక్కడిది, నీకు జన్మరాహిత్యం అయిపోయింది. మీరిద్దరూ కూడా వృద్ధాప్యం వచ్చిన తర్వాత కాశీ వెళ్ళి కాశీలోనే నివసించి అక్కడే దేహత్యాగం చేసేస్తారు, ఇక మీకు జన్మ లేదు, మీ మోక్షాన్ని అనుగ్రహించిన చెప్పి చెప్పి చెప్పిన తర్వాత ఈయన ఈయన సన్యాసానికి వెళ్ళిపోయి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ మాట చెప్పాడు, ఇంకా నీకు కొడుకు కూతురు పుడతారు అని. అంటే అప్పటికి ఇద్దరు కొడుకులు పుట్టారు. స్వామివారు కాక స్వామివారు ఉండగానే ఏడాదిలో ఇద్దరు కవల పిల్లలు జన్మించారు. తర్వాత మరొక కొడుకు ఒక కూతురు కూడా పుడతారు నీ గర్భాన అని నరసింహ సరస్వతీంద్రుడు తల్లికి చెప్పినట్లుగానే ఒక కొడుకు కూతురు పుట్టారు. కూతురు పేరు రత్నాబాయి. ఆ అమ్మాయి వచ్చింది. వచ్చే స్వామి మీ చెల్లెలుగా నేను జన్మించాను, పూర్వాశ్రమం అది నా అదృష్టం, మీరు జన్మించినట్టు గర్భంలో నేను కూడా జన్మించాను, మధ్యలో సోదరులు. అటువంటప్పుడు నాకు ఇంతటి యతీశ్వరులు ఉన్నటువంటి ఈ వంశంలో జన్మించిన నాకు ఈ సంసార సుఖాల మీద నాకు ఏ విధమైన ఆశ లేదు. కాబట్టి ఇందులో తరించే మార్గం నాకు ఇవ్వండి. మీరు ఏదో ఏ మార్గం మీరు ఇచ్చితే ఆ మార్గాన్ని అనుసరించి నేను కూడా సన్యాసాన్ని స్వీకరించి నేను కూడా తరించే విధంగా నన్ను అనుగ్రహించండి అని చెప్పేసి రత్నాబాయి అడిగితే దానికి నరసింహ సరస్వతి యతీంద్రులు ఏం చెప్తారంటే, అమ్మా స్త్రీలకు సన్యాసం అర్హత లేదు, కానీ స్త్రీల యొక్క పరమధర్మం అంటే పాతివ్రత్యమే పరమధర్మము, ఇంతకు మించింది మరొకటి లేదు. సన్యాసాన్ని కూడా మించింది అదే. పతివ్రతామ్మ తల్లికి ఎదురు లేదు. కాబట్టి నీవు నీ నీవు వివాహం చేసుకొని పతివ్రత ధర్మాన్ని పా పాటిస్తూ పతిసేవ చేసుకుంటూ నీ పిల్లల్ని చక్కగా మంచి సన్మార్గులుగా ఉద్ధరించి ఆ తీసుకొని తీర్చిదిద్దగలిగినట్లయితే నీకు అదే సరిపోతుందమ్మా, అంతకంటే గొప్ప ధర్మం ఏదీ లేదు నీకు.